peritop అని చెప్పేసి, dandruff అని చెప్పేసి పర్ఫెక్ట్.
ల్యాప్టాప్ తీసుకు చాలా రిజల్ట్ తెలుసు, మరి రీగ్రోత్ అవుతుంది. ఊరికే వీడియో ఆన్లైన్లో ఎలాంటి side effect hundred percent guarantee భయం వేసి సో హెల్ప్ అవుతుంది. ఎందుకని madam?
Hello, good morning, welcome back to our channel Sushma Sweet Home. ఇవాళైతే మార్నింగే vlog స్టార్ట్ చేసేసాను. మార్నింగే ఇంకేముంటుందండి, యాజ్ యూజువల్గా మన ఉమెన్స్కి ఉండేది ఒకటే జాబ్, lunch box, cooking ఇవే కదా. ఇంకా సేమ్ యాజ్ యూజువల్ ఇంకా మార్నింగే కిచెన్లోకి అయితే వచ్చేసాను. బానుకైతే ఇవాళ panner rolls అయితే ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను లంచ్ బాక్స్కి. సో అదైతే ప్రిపేర్ చేయడానికి వచ్చేసాను అనమాట. ముందైతే చపాతీకి do prepare చేసి పక్కన పెట్టేశాను. అండ్ ఇక్కడ ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటోస్ కట్ చేసేసుకుంటున్నాను అనమాట. అండ్ అలాగే పన్నీర్ ముక్కలు కూడా కట్ చేసేసుకుంటున్నాను. పన్నీర్ ఏంటంటే నేను కొంచెం సాల్ట్ వాటర్లోనే వాష్ చేసుకుంటాను. అలాంటప్పుడే మనకు నీచు వాసన అనేది వస్తుంది కదా, అందులో నుంచి అది కొంచెం రిమూవ్ అయిపోతుంది. సో అందుకోసం ఇలా కట్ చేసుకొని అందులో వాటర్లో వేసేసి పక్కన పెట్టేసుకుంటున్నాను అనమాట. ఈ రెసిపీ అయితే మాత్రం చాలా హెల్దీ రెసిపీ అండి, డెఫినెట్గా ట్రై చేయండి. ఇంక ఇలా ముక్కలన్నీ కట్ చేసుకున్న తర్వాత ఒక పౌడర్ అయితే గ్రైండ్ చేసుకోవాలి. అందుకోసం ఒక మిక్సీ జార్ తీసుకొని రెండు టేబుల్ స్పూన్లంత గుమ్మడి గింజలు, రెండు టేబుల్ స్పూన్స్ మిలన్ సీడ్స్ అంటే పుచ్చగింజలు, ఒక హాఫ్ టీ స్పూన్ అంతా సోంపు వేసేసుకున్నాను అనమాట. అది వేసేసుకొని ఇలా పౌడర్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు కడాయి ప్లేస్ చేసుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ అంతా నెయ్యి యాడ్ చేసేసుకొని ఇంకా చక్కగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, కరివేపాకు, పచ్చిమిర్చి వేసేసుకొని మంచిగా రోస్ట్ చేసేసుకుంటున్నాను. ఇక అవి సాఫ్ట్ అయిపోయాక కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలు యాడ్ చేసేసుకొని ఇందులో కొంచెం సాల్ట్, అంటే సరిపడా సాల్ట్ ఇక్కడ వేసేసుకుంటున్నాను. అండ్ హాఫ్ టీ స్పూన్ అంత పసుపు వేసేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. టమాటోస్ మంచిగా సాఫ్ట్ అవ్వాలి. ఇక టమాటోస్ సాఫ్ట్ అయిపోయాక జస్ట్ వన్ టీ స్పూన్ అంత పెప్పర్ పౌడర్ యాడ్ చేసుకోవాలన్నమాట. పెప్పర్ పౌడర్ వేసుకున్న తర్వాత ఫ్రై చేసేసుకొని మనం వాష్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు యాడ్ చేసేసుకొని అందులోని ఏదైతే గ్రైండ్ చేసుకున్నామో ఆ పౌడర్ ఇందులో యాడ్ చేసేసుకొని మంచిగా ఒక మిక్స్ ఇచ్చేసి జస్ట్ వన్ మినిట్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇంకా అదో పక్క పెట్టేశాను సిమ్లో.
అండ్ ఇక్కడైతే ఇంకా చపాతీలు రెడీ చేస్తున్నాను. లైక్ పుల్కా అని చెప్పచ్చు, రోటీ అని చెప్పచ్చు. ఆయిల్ వేయకుండా చేస్తున్నాను కాబట్టి ఇదేంటంటే ఇందులో రోల్స్కి నేను ఆయిల్ వేయను అనమాట. బటర్తో చేసుకోవచ్చు ఆఫ్ కోర్స్, బట్ కానీ నేను ఏమీ యాడ్ చేయట్లేదు. ఇది మొత్తం హెల్దీగానే చేద్దామని చెప్పేసి ఏమీ యాడ్ చేయకుండా డైరెక్ట్గా వితౌట్ ఆయిల్ అయితే చేస్తున్నాను అనమాట. ఇది ఆయిల్తో కూడా చేసుకోవచ్చు, లైక్ బటర్ కూడా వేసుకోవచ్చు, అది ఎవరెవరి ఇష్టం వాళ్ళది. నేనైతే ఏమీ యాడ్ చేయకూడదు, మొత్తం హెల్దీగా ఉండాలని చెప్పేసి ఏమి యాడ్ చేయట్లేదు.
పైగా
పైగా భానుకి మోస్ట్ ఫేవరెట్ డిష్ అండి ఇదైతే మాత్రం చాలా చాలా ఇష్టపడతాడు. ఎప్పుడెప్పుడు panner rolls చేస్తానా అని చెప్పేసి ఈగర్గా వెయిట్ చేస్తుంటాడు. ఇంకో పక్క అయిపోయింది పన్నీర్ అంతా కూడా, అది డిష్ అవుట్ చేసేసుకుంటున్నాను అనమాట. పిల్లలకైతే ఇలా మనం panner rolls కానీ లేదా ఏదైనా మిక్స్డ్ వెజిటబుల్ రోల్స్ కానీ ఇలాంటివి చేసి ఇచ్చామనుకోండి, లంచ్ బాక్స్కి ది బెస్ట్గా ఎంజాయ్ చేస్తారు, చాలా బాగా ఎంజాయ్ చేస్తారనమాట. కిడ్స్కి ఇలాంటివి చాలా ఫేవరెట్ ఉంటుంది కదా. ఆబ్వియస్గా రైస్ రెసిపీస్ కన్నా ఇలా చపాతీ రోటీ ఐటమ్స్ అయితే చాలా ప్రిఫర్ చేస్తారు కదా పిల్లలు. ఇంకా నేనైతే ఇవి చేస్తుంటే అసలు భాను ఎన్నిసార్లు వచ్చి చూస్తున్నాడంటే అసలు చాలా ఇష్టపడతాడు. ఇంకా నేను అవి అయితే అయిపోయాయి కదా, ఇంకా త్రీ అయితే చేశానన్నమాట జస్ట్. ఇంక ఇక్కడైతే dosa కూడా వేసి చేస్తున్నాను. బ్రేక్ఫాస్ట్కి అయితే dosa అండ్ కొంచెమే ఉంది బ్యాటర్ కూడా, మన దగ్గర ముందే చేసున్నాం కదా, అది లాస్ట్ బ్యాలెన్స్డ్ బ్యాటర్ ఏదైతే ఉందో దాంతో చేసి ఇచ్చేసాను. భానుకు ఒక్కటే చేసిస్తున్నాను. ఇంకా నేను హస్బెండ్ ఎలాగో మిల్క్ తీసుకుంటాం కదా, ఆయన కూడా ఏంటంటే నాతో పాటు బెల్లం పాలు తాగడం అలవాటు చేసేసుకున్నారు ఈ మధ్యన. ఇంకెప్పుడైతే రోల్స్ ప్రిపేర్ చేసేస్తున్నాను, జస్ట్ కొంచెం మయోనీస్ అప్లై చేసేసి పన్నీర్ అనేది స్ప్రెడ్ చేసి రోల్ చేసేయడమే అంతే. ఇక్కడ ఏంటంటే మనం ఆనియన్స్, క్యాప్సికమ్ అలాంటివి ఏవైతే ఉంటాయో అవి సపరేట్గా బటర్లో అలా టోస్ట్ చేసేసి అందులో దాని మీద వేస్తే ఇంకా బాగుంటుంది. బట్ కానీ నేను ఇందులోనే యాడ్ చేశాను కదా, క్యాప్సికమ్ ఎలాగో లేదు ఇంట్లో, జస్ట్ సింపుల్గా ఇలా కూడా చేసి చేయొచ్చు కదా అని చెప్పేసి చేసిస్తున్నాను. ఇలా మనకు పేపర్స్ పేపర్ రోల్స్ అయితే ఉంటాయి కదా, అందులో మనం ఇలా రోల్ చేసి ఇచ్చామనుకోండి ఆఫ్టర్నూన్కి చాలా బాగుంటాయి. లేకపోతే నీరు కారడం లేదా సాఫ్ట్ అయిపోవడం మయోనీస్ అప్లై చేయడం వల్ల అలాంటి ప్రాబ్లమ్స్ రాకూడదంటే ఇలా అయితే చేసేసి ఇలా కట్ చేసి బాక్స్లో అయితే ఫిల్ చేసి పెట్టేస్తున్నాను.
ఇంక ఈ రోల్స్ చేసినప్పుడు మాత్రం అసలు lunch box వెనక్కి రాదులేండి, చాలా బాగా ఎంజాయ్ చేస్తాడు భాను అయితే.
ఇంకా భాను అయితే కాలేజ్కి వెళ్ళిపోయాడు. వాడు వెళ్ళిపోగానే ఇంకా నేను మామూలుగా ర్యాండమ్ హౌస్ హోల్డ్ చోర్స్ అన్నీ కూడా ఫినిష్ చేసుకున్నాను. ఇంకా నేను హస్బెండ్ మాత్రమే ఉన్నాము. నేను ఆ వర్క్స్ అన్నీ ఫినిష్ చేసే లోపు ఇంకా టెన్ ఓ క్లాక్ అయిపోయిందనమాట. ఈ టైంలో ఇంక ఇక్కడ పాలైతే కలిపేసుకుంటున్నాము మా ఇద్దరికి.
ఇంకేనేంటంటే
ఇంకేంటంటే మార్నింగ్ లేవంగానే ఫ్రెష్ అవ్వగానే అడుగుతారనమాట, నాకు కూడా బెల్లం పాలు కల్పించేసి అని చెప్పేసి. ఆయనకు మోస్ట్ ఫేవరెట్ అయిపోయింది, మధ్యన బాగా అలవాటు అయిపోయిందండి తనకైతే.
ఇక్కడ ఇది చూస్తున్నారు కదా, peritop అని చెప్పేసి ఒక లోషన్ అన్నమాట. ఈ లోషన్ ఏంటంటే మనకు పేర్లు కానీ డాండ్రఫ్ కానీ అలాంటిది ఏదన్నా ఎక్కువ అయినప్పుడు ఈ లోషన్ చాలా బాగా హెల్ప్ చేస్తుంది. నాకు ఈ మధ్యన ఏంటంటే ఈ వాటర్కి, ఇది హాట్ వాటర్ కదా, ఈ వాటర్కి డాండ్రఫ్ ఎక్కువ అయిపోయింది. సో అందుకోసం యూజ్ చేద్దామని చెప్పేసి, డాండ్రఫ్ ఎక్కువ అయితే ఆటోమేటిక్గా పేర్లు కూడా ఎక్కువ అయిపోతాయి అనమాట. సో ఇక్కడ మనకు యూసేజ్ అంతా కూడా ఇచ్చారు. ఇది ఎక్కడైనా సరే మనకు మెడికల్ స్టోర్లో అవైలబిలిటీ ఉంటుందన్నమాట. ఇంక ఇది యూసేజ్ అంతా కూడా నేను చెప్తాను. ఫస్ట్ అయితే ప్రైస్ సిక్స్టీ సిక్స్ రూపీస్ దాకా వస్తుంది, చాలా అఫోర్డబుల్ ప్రైస్. సిక్స్టీ ఎంఎల్లో ఎవరికైతే పేర్లున్నా లేకపోతే డాండ్రఫ్ ఉన్నా ఇది ఖచ్చితంగా యూజ్ చేయండి. ఫిఫ్టీన్ డేస్ వన్స్ కానీ టెన్ డేస్ వన్స్ కానీ ఒక త్రీ టైమ్స్ అండి, త్రీ టైమ్స్ పక్కాగా యూజ్ చేయాలి. నేనైతే ఒకసారి యూజ్ చేశాను ఆల్రెడీ, నాకు చాలా బాగా హెల్ప్ అయింది. సో ఇది ఇంకొకసారి యూజ్ చేద్దామని చెప్పేసి చేస్తున్నాను. ఇప్పుడు ఎలా యూజ్ చేస్తాను ఏంటి అంతా కూడా చూపించేస్తాను. సో ఇలా ఉంటుంది లోషన్ అంతా కూడా ఇలా ఉంటుంది అనమాట, మనకు క్రీమీ టెక్స్చర్. సో ఇప్పుడు షేక్ చేసేసాం కదా, ఇలా ఒక బౌల్ తీసుకొని మనం ఎంత ఇప్పుడు పొడుగ్గా ఉందనుకోండి హెయిర్, హెయిర్ పొడవును బట్టి మనం యూస్ చేసుకోవాలన్నమాట. నేనైతే ఇక్కడ వన్ స్పూన్ తీసుకుంటున్నాను అంతే. సో ఇది మన vlogలో షేర్ చేస్తే చాలామందికి హెల్ప్ అవుతుంది కదా అని చెప్పేసి నేను షేర్ చేస్తున్నా. నాకు ఇదైతే సరిపోతుంది. సో ఇలా ఒక స్పూన్కి కరెక్ట్గా ఒక స్పూన్ వాటర్ కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. చూసారా, ఇలా ఒక స్పూన్ వాటర్, ఒక స్పూన్ లిక్విడ్ మంచిగా మిక్స్ చేసుకోవాలి. మనం ఎన్ని స్పూన్స్ తీసుకుంటామో అన్ని వాటర్ అయితే యాడ్ చేయాలన్నమాట. ఒక స్పూన్ తీసుకుంటే ఒక స్పూన్ వాటర్, టూ స్పూన్స్ తీసుకుంటే టూ స్పూన్స్ వాటర్, ఈక్వల్ రేషియోతో తీసుకోవాలన్నమాట.
ఇప్పుడు ఇది స్కాల్ప్కి అప్లై చేసేసుకోవాలి. హెయిర్ అంతా లేకపోయినా జస్ట్ ఓన్లీ స్కాల్ప్కి అప్లై చేసేసుకొని మనం హెయిర్ అనేది ఒక హాఫ్ అన్ అవర్ పాటు అలానే వదిలేసి ఆ తర్వాత ఏదో ఒక షాంపూతో హెయిర్ వాష్ అయితే చేసేసుకోవాలి. అంతే అండి. మొత్తం మనం అప్లై చేసినప్పుడు ఏమవుతుందంటే పేర్లు ఏమన్నా ఉన్నాయనుకోండి డెఫినెట్గా అవన్నీ కూడా పారాడుతూ ఉంటాయి, చాలా దురద వచ్చేస్తుంది. ఒకవేళ dandruff అనుకోండి ఏం కాదు, చక్కగా మనం ఒక హాఫ్ అన్ అవర్ పెట్టేసుకొని హెయిర్ వాష్ చేసేసుకున్నామంటే అలా ఒక టూ టైమ్స్ are three టైమ్స్కి మనకు పర్ఫెక్ట్ రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. ఇప్పుడు నేను ఇది అప్లై చేసుకొని టెన్ డేస్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ అప్లై చేస్తున్నాను. మనకు అలానే ఉన్నాయి అంటే ఇంకొక టెన్ డేస్ ఆగి మళ్ళీ అప్లై చేసుకున్నామంటే డెఫినెట్గా రిజల్ట్ అయితే పక్కా అనమాట. సో అదండి, ఎవరికైనా కావాలి అనుకుంటే డెఫినెట్గా ఇది మెడికల్ స్టోర్స్లో దొరుకుతుంది, పర్చేస్ చేసేసుకోండి. హలో, ఇప్పుడు టైం వచ్చేసి కరెక్ట్గా సిక్స్ ఫార్టీ ఫైవ్ అవుతుందండి. ఇప్పుడైతే వెళ్తున్నాము బయటికి. నేను ఆల్రెడీ మీకు లాస్ట్ vlog share చేశాను కదా, ల్యాప్టాప్ తీసుకోవడానికి అండ్ అలాగే హాస్పిటల్కి వెళ్తున్నామని చెప్పేసి. హాస్పిటల్ దేనికి అంటే థైరాయిడ్ టాబ్లెట్స్ అన్ని కూడా అయిపోయాయండి. వాళ్ళు ఇచ్చిన కోర్సు టూ మంత్స్ అయిపోయాయి. ఆ టాబ్లెట్స్తో యూజ్ ఉందా లేదా అంటే మాత్రం డెఫినెట్గా ఉందండి. నాకు చాలా రిజల్ట్ తెలుస్తుంది. హెయిర్ ఫాల్ అంతా కూడా ఉండింది కదా, అది మరీ రీగ్రోత్ అవుతుంది. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా అదంతా కూడా డాక్టర్కి షేర్ చేసుకొని ఆయన ఏమన్నా ప్రిస్క్రిప్షన్ చేంజ్ చేస్తారా ఏంటి అంతా కూడా చూసుకొని మీకు షేర్ చేస్తాను. ఇంకా అలాగే ల్యాప్టాప్ తీసుకోవడానికి అయితే వెళ్తున్నాము చూడాలని చెప్పేసి. మాకు కావాల్సిన ల్యాప్టాప్ అందులో ఉందా లేదా అని చెప్పేసి ఒక టూ త్రీ షాప్స్ అయితే చూద్దాం అనుకుంటున్నాము. chroma, సోనోవిజన్, రిలయన్స్ డిజిటల్స్ ఇలా ఉంటాయి కదా. సో అక్కడ విజిట్ చేద్దాము. ఏదైనా ఎడిటింగ్ పర్పస్ కానీ గేమింగ్ కానీ ఇలాంటివి ఏది బాగుంటాయి అని చెప్పేసి చూడాలి. గేమింగ్ అనేది ప్రిఫరబుల్ కాదులేండి, బట్ కానీ ల్యాప్టాప్స్ అంటేనే ఎడిటింగ్ కి ఏదైనా కావాలి అంటే గేమింగ్ ల్యాప్టాప్స్ అనే సెర్చ్ చేయాలంట. సో నేను చాలా వరకు యూట్యూబ్ రివ్యూస్ అవన్నీ కూడా చూసి డిసైడ్ అయ్యాను. ఆర్టీఎక్స్ అని చెప్పేసి గ్రాఫిక్ కార్డ్స్ అంట, ఫోర్ కే వీడియో ఎడిటింగ్ చేసుకోవడానికి ఇవన్నీ కూడా సపోర్ట్ ఇవ్వాలి అంటే డెఫినెట్ గా కొన్ని ల్యాప్టాప్స్ మాత్రమే ఉంటాయి. అవన్నీ కూడా ఆలోచించి మనము సెలెక్ట్ చేసుకోవాల్సి వస్తుంది ప్రతిదీ కూడా. నేనైతే కొన్ని చూస్ చేసేసుకొని రెడీగా పెట్టుకున్నానండి. బట్ అందులో ఏది అనేది నాకు కొంచెం డైలమాలో ఉన్నా అనమాట. అది నేను షాప్స్ కి వెళ్తే వాళ్ళ నుంచి కొంచెం సజెషన్స్ కూడా డైరెక్ట్ గా తీసుకోవచ్చు కదా అని చెప్పేసి వెళ్తున్నాము. ఇంకా అక్కడికి వెళ్ళేసి ఒకవేళ ఉంది, నాకు నచ్చింది ఏమన్నా ఉంది అంటే మాత్రం పర్చేస్ చేసేసుకొని వచ్చేస్తాను. లేదు అంటే ఇంకా ఆన్లైన్ ప్రిఫరెన్స్ అనమాట. ఆన్లైన్ లోనే పర్చేస్ చేసుకుందాం అని అయితే అనుకున్నాము. సో రెండు పనులు అయిపోతాయి కదా, హాస్పిటల్కి వెళ్ళడం అండ్ అలాగే ల్యాప్టాప్స్ అన్ని కూడా విజిట్ చేయడం అని చెప్పేసి వాళ్ళైతే వెళ్తున్నాము. హస్బెండ్ ఇంట్లోనే ఉంటున్నారు, భాను కూడా కాలేజ్ నుంచి వచ్చేసాడు అనమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే నేను ఇప్పుడు హెయిర్ కి అప్లై చేసుకున్నాను కదా, అది peritop cream అని చెప్పేసి. అది ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండదండి. చాలా వరకు సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయేమో, హెయిర్ ఫాల్ ఎక్కువ ఉంటుందేమో అని చెప్పేసి ఆలోచిస్తారు. బట్ అలాంటిది ఏమీ ఉండదు. హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అని చెప్పొచ్చు. దానివల్ల ఎలాంటి హెయిర్ ఫాల్ ఉండదు. పైగా అది మెడికేటెడ్ కదా, అస్సలు ఇష్యూస్ రావు. నేను కూడా ఫస్ట్ లో స్టార్టింగ్ లో అదే భయం వేసింది, బట్ కానీ అలాంటిది ఏమి ఉండదు.
ఏంటంటే మనము హెయిర్ క్లీన్గా ఉంచుకోవాలండి. అది స్కాల్ప్కి అప్లై చేసేటప్పుడు ఏంటంటే హెయిర్ క్లీన్గా ఉండాలి. ఆయిల్ మీద కానీ అలాంటివి అప్లై చేయకూడదు. నేను ఎస్టర్డే హెయిర్ వాష్ చేసుకున్నాను, సో ఇవాళ నేను అప్లై చేసుకున్నాను అనమాట. ఇంకా అదే ఇంకా ఆయిల్ అప్లై చేసుకొని లేదా జిడ్డు ఎక్కువ పట్టేసి మనం అప్లై చేసుకున్నామంటే వర్క్ అవ్వదు అనమాట. హెయిర్ క్లీన్గా ఉంటే ఇప్పుడు మనము అప్లై చేసుకున్న యూజ్ అవుతుంది. ఇంకా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయని చెప్పేసి ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎక్కడైనా నియర్ బై మెడికల్ స్టోర్స్లో అవైలబిలిటీ ఉంటుంది, డెఫినెట్గా పర్చేస్ చేసుకొని యూజ్ చేసుకోండి. చాలా మందికి పేళ్ళు, చుండ్రు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉంటాయి కదా, సో హెల్ప్ అవుతుందని చెప్పేసి నేను షేర్ చేశాను. నాకైతే మా అత్తయ్య గారు అండ్ కో సిస్టర్ వచ్చారు కదా, ఇప్పుడు నాకు dandruff ఎక్కువ ఉన్నింది, పేర్లు కూడా ఉండేవన్నమాట. సో అందుకోసం వాళ్ళు కూడా యూజ్ చేస్తున్నారంట, అందుకోసం నాకు సజెస్ట్ చేశారు. నేను వాడంది షేర్ చేయడం ఎందుకు అని చెప్పేసి ఆల్రెడీ నేను యూజ్ చేశాను అనమాట. యూజ్ చేశాక మీతో షేర్ చేస్తున్నాను. ఇదైతే సెకండ్ టైం నేను అప్లై చేసుకోవడము, డెఫినెట్ గా వర్క్ అవుతుందండి. ఇంకా స్టార్ట్ అయిపోదాం. ల్యాప్టాప్స్ ఉంటే పర్చేస్ చేసుకొని వచ్చేద్దాం, లేకపోతే లేదు. ఓకే అండి, బాయ్.
కదా కారు మళ్ళీ ముట్టుకున్నావు. దయ్యంలాగా వస్తా తీకు పీస్. లేకపోతే నువ్వు అన్ని సాంగ్స్ అన్ని ఆఫ్ చేసి పెడతావా? సౌండ్ తగ్గించు రిషి. నేను కనపడను.
ఎందుకు కనపడ కనపడతావు. ఇంకా chroma కి అయితే వచ్చేసామండి. ఇదైతే మాకు చాలా నియర్ బై ఉంటుందన్నమాట. ఇంకా ఆన్ the వేలో లెఫ్ట్ సైడే ఉంది కదా అని చెప్పేసి ఫస్ట్ దీనికే వచ్చేసాము. ఇంకా రాగానే లోపల ఎంటర్ అవ్వంగానే చూస్తున్నారా, మ్యాక్ బుక్స్ అయితే ఉన్నాయన్నమాట. హస్బెండ్ అయితే మ్యాక్ బుక్స్ చూడు, అనవసరంగా ఎందుకు అవి ఇవి అని చెప్పేసి అంటున్నారు. మేమైతే కొంచెం డైలమాలో ఉన్నాంలేండి, మ్యాక్ బుక్కా లేకపోతే విండోసా అని చెప్పేసి. ఇక్కడంతా కూడా విండోస్ ఉన్నాయి. లెనోవో, విక్టస్, హెచ్పివి, ఆసూస్ ఇలాంటివి ఉన్నాయన్నమాట. బట్ వాళ్ళైతే ఇలా లెనోవో ఎల్ఓక్యూ అంత బాగాలేదు అని చెప్పేసి అంటున్నారు. మేమైతే ఎల్ఓక్యూ చూద్దాము అనుకున్నాము. బట్ మాకేది కావాలో అదైతే చూడటానికి అక్కడ సిస్టమ్ దగ్గర కూర్చొని ఆ అబ్బాయి అన్నీ కూడా సెర్చ్ చేస్తూనే ఉన్నాడు, మాకు కావాల్సినవి ఏమన్నా ఉన్నాయా అని చెప్పేసి. ఒకటి ఉంటే ఇంకొకటి ఉండదన్నమాట. చాలా వరకు సెర్చ్ చేస్తూనే ఉన్నాడు ఆ అబ్బాయి. మొత్తానికైతే
ఒకటైతే ఆర్డర్ ప్లేస్ చేసామన్నమాట. చాలా టైం పట్టిందండి. దాని స్పెసిఫికేషన్స్ బ్రాండ్ వైజ్ చాలా వెతకాల్సి వచ్చింది. ఒకటి ఉంటే ఇంకొకటి ఉండదు.
అందులో ఫైనల్గా ఇంకొకటైతే సెలెక్ట్ చేసేసుకొని అమౌంట్ అయితే పే చేసేసామండి. అడ్వాన్స్గా ఒక ఫైవ్ థౌజండ్ అయితే పే చేసి వచ్చేస్తున్నాము. నేను ఏం తీసుకున్నాను ఏంటి అనేది ఫర్దర్ vlog మీతో షేర్ చేసుకుంటానండి. ఇంక ఇప్పుడైతే హాస్పిటల్కి వచ్చేసాము. టైం చూసారు కదా, ఎయిట్ ఫార్టీ అవుతుంది. ఇక్కడికి రాగానే సార్ ఓన్లీ బ్లడ్ టెస్ట్కి రాశారు. బ్లడ్ టెస్ట్కి అయితే బ్లడ్ ఇచ్చేసి ఇంకా స్టార్ట్ అయిపోతున్నాము. మరీ నెక్స్ట్ డే వెళ్ళాలన్నమాట. రిపోర్ట్స్ రాగానే డయాగ్నోస్ అయితే చేస్తామని అయితే చెప్పారు.
సో అదండి, ఇంకా నేను ఏం కొన్నానో మీతో డెఫినెట్గా షేర్ చేసుకుంటాను. ఇంతటితో ఈ vlog అయితే ఎండ్ చేసేస్తున్నాను. హోప్ మీకు ఈ vlog నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక like, share and subscribe. Thanks for watching. See you soon. Take care. Bye, good night.